Deputy zonal manager M Srinivas Murthy నా పేరు. నేను ఏపీ తెలంగాణ రెండు స్టేట్ ఇన్ఛార్జ్. అయితే ఇవాళ మీరు KSP-1628 చిల్లి కొత్త వెరైటీ ఇచ్చారు. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చాము దీన్ని. ఈ సంవత్సరం కూడా మీరు లాస్ట్ ఇయర్ వేసి ఈ సంవత్సరం వేశారుగా.
ఈ సంవత్సరం
లాస్ట్ ఇయర్ కూడా ఒకరు వేశారు ఇది.
ఒకసారి వేసారు, దాన్ని చూసే.
దాన్ని చూసి ఇప్పుడు ఈ సంవత్సరం వేశారు. వేసినందుకు మీకు బాగానే ఉంది ఇక్కడ సార్.
బాగుంది.
దిగుబడి బాగానే ఉంది.
మన ఏ ఊరు సార్ మీది?
మాదేం కొత్తపాలెం అండి.
మీది కొత్తపాలెం. మీది సార్?
వైఎస్ఆర్ నగర్.
వైఎస్ఆర్ నగర్. ఇప్పుడు ఈ ఫీల్డ్
ఈ ఫీల్డ్ నేను సుమారు 7-8 మందికి ఇప్పించా ఈ విత్తనాలు.
1628 KSP కలష్ సీడ్స్.
16 8 నేను ఇప్పించా.
మీకు ఎట్లా ఉందండి దిగుబడి? అది ఎట్లా ఉంది?
అందరూ దిగుబడి బాగానే ఉంది.
దిగుబడి బాగానే ఉందండి.
ప్రతి ఒక్కరు నాటిన వాళ్ళకి అందరూ దిగుబడి బాగుంది.
దీంతో పాటు ఇంతకుముందు మీరు రెగ్యులర్గా వేసుకునే రకాలు వేరే రకాలు కూడా వేసారు కదా, అవి దిగుబడి ఎట్లా ఉంది? ఇది దిగుబడి ఎట్లా ఉంది? అది ఎన్ని కోతలు వచ్చింది? ఇది ఎన్ని కోతలు వచ్చింది?
ఇదే ఎక్కువ కోత వచ్చింది.
ఇదే ఎక్కువ కోతలు వచ్చింది. ఈ చేను ఇప్పటికి ఎన్ని కోతలు తెగిందండి ఇది?
ఇదే ఎక్కువ కోతలు వచ్చింది.
ఇదేమన్నా ఈ తొమ్మిదో కోతకు వచ్చేది మనకి.
ఇప్పటికి 8 కోతలు అయిపోయినాయి.
అయిపోయినాయి.
8 కోతలు
మళ్ళీ కట్టి కింద కోసారు ఇది.
నిన్నే కోసా, నిన్న మొదలు కోసేసింది. ఇలా మళ్ళీ కానీ మొదలు తొమ్మిదో కోత.
ఇవాళ తారీఖు ఎంత అండి?
29.
29 మే నెల. అయినా కూడా తోటలు బాగున్నాయి. మిగతా అన్ని తోటలన్నీ తీసేశారు మీరు. ఓన్లీ 1628 అనే రకం ఒక్కటే మీ దగ్గర తోటలు నిలబడి ఉన్నాయి
ఉంది బాగుంది.
ఒకటండి,
ఇప్పుడు కూడా కాదు. మార్కెట్లో రేట్ అది ఎట్లా ఉంది?
రేటు బాగా
బాగా ఉంది. అంటి మీద కూడా 2 రూపాయలు ఎక్కువగానే ఉంది కేజీకి.
ఎక్కువ రేటు మళ్ళీ
2 రూపాయలు ఎక్కువే ఉంది. ఒకటి, ఈ విత్తనం వేసుకున్న వాళ్ళకి ఎవరికి నష్టం అంటే రాదు.
ఓకే.
ఎందుకంటే తెగులు అంటే రాదు, ఏ తెగులు రాదు. ఏదైనా తెగులు ఆరంభిస్తుందంటే దానికి సంబంధించిన మందు వేసుకుంటే కంట్రోల్ అయిపోతుంది.
ఏమంటే
ఈ విత్తనాన్ని ప్రతి ఒక్కరు వేసుకుంటే ప్రతి ఒక్కరికి ఆదాయం తీసుకుంటారు.
ఏది 1628 కలష్ సీడ్స్ కంపెనీ.
1628 కలాస కంపెనీ ఎవరైనా వేసుకున్న వాళ్ళకి ఆదాయం వచ్చింది, నష్టపోరు, లాభం వచ్చింది. ఎవరైనా వేసుకోవచ్చు. ఈ 1628 అన్న విత్తనం కలాస కంపెనీ.
ఇప్పుడు మన ఈ ఊరేదండి? ఇప్పుడు మన ఈ ఫీల్డ్ ఉన్న ఊరేది ఇది?
ఇది ఆంధ్ర సొసైటీ అంటారు, engineer college
Bapatla.
బాపట్లే.
Bapatla engineer college, Andhra society,
Andhra society Bapatla.
Bapatla.
College back side.
College back side. Okay okay
ఇదే college.
okay sir. ఇప్పుడు మీరు కూడా వేశారు కదా, మీది కూడా బాగానే ఉంది. మీరు వేరే రకం కూడా పెట్టారు, అది 2 కోతలతోనే పోయింది. ఇది ఇప్పుడు 7వ కోతకు వచ్చారు మీరు.
అదే
అదే అదే. ఓకే
విత్తనం మట్టుకు ఎవరైనా వేసుకోవచ్చు, నష్టమేం రాదు, దిగుబడి బాగా వచ్చింది,
ఓకే సార్.
తెగులు రాదు.
అయితే టోటల్గా మన రైతులందరూ, రైతులు కూడా పక్క ఎవరైనా వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు ఇది ఏ వెరైటీ ఏందని.
అడుగుతున్నారు చాలా మంది.
ఎందుకంటే ఇంత ఎండల్లో కూడా తోట నిలబడి పచ్చగా కనపడుతుందంటే ఆరిపోయి కూడా అడుగుతారు. 1628 కలష్ సీడ్స్ అండి. నమస్తే సార్.